ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
పెద్ద పెద్ద స్టార్ హీరోలు ఇప్పుడు ప్రెజెంట్ ఎంతోమంది ఇప్పుడు రీసెంట్‌గా ఇండస్ట్రీలో కెరియర్ స్టార్ట్ చేసి, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ సుహాస్ తెలుసా? హీరో సుహాస్.
నేను యాక్చువల్గా ఎక్కువ సోషల్ మీడియా చూడనండి.
ఇప్పుడు రీసెంట్‌గా ఒక మంచి సక్సెస్‌ఫుల్ హీరో. తను ఫస్ట్ ఇంటర్వ్యూలోనే హీరోగా చేసిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూలోనే చెప్పాడు. నేను ఒక అమ్మాయిని లవ్ చేసి పారిపోయి పెళ్లి చేసుకున్నాను. చాలా హడావిడిగా మా పెళ్లి జరిగింది. ఇద్దరం లేచిపోయి పెళ్లి చేసుకున్నామని డైరెక్ట్‌గా చెప్పాడు. మరి అలా చెప్పడం వల్ల తన కెరియర్‌కి ఎటువంటి ప్రాబ్లమ్ రాలేదు. అమ్మాయిల్లో అతని ఫాలోయింగ్ తగ్గలేదు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మంచి పొజిషన్‌లో ఉన్నాడు. మంచి రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు. మ్యారేజ్‌కి అసలు కెరియర్‌కి సంబంధం ఏముంది?
నాకప్పుడు అలా నమ్మించాడు, నేను నిజంగానే నమ్మేశాను. మేబీ ఉండొచ్చు, ఎందుకంటే జబర్దస్త్లో చేశాడు తను, అప్పట్లో చేశాడు, నిజంగానే చేశాడు. రాకింగ్ రాకేష్ అన్న టీంలో చేశాడు.
సో, అసలు మీరు వైఫే అనడానికి అసలు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
చాలా ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓకే. అంటే మీరు చెప్పిన మాటలు బట్టి, మీ ఎమోషన్ బట్టి నాకు అర్థమవుతుంది. కాకపోతే మాటలు ఎమోషన్ కాదు కదా ఇంపార్టెంట్. ప్రూఫ్ అనేది ఏదో ఒకటి కంపల్సరీగా ఉండాలి. ఏం ప్రూఫ్ ఉంది మీ దగ్గర?
సో ఇది నా మ్యారేజ్ ఆల్బమ్ అండి, మీరు చూడొచ్చు ఇందులో.
వెడ్డింగ్ ఆన్ 17/5/2017. తను వచ్చింది 18 కదా! 17లో ఆల్బమ్ చూపిస్తున్నారు. 17కే మీరు కలిసారా?
మరి 17thలోనే మ్యారేజ్ అయినప్పుడు 17th డేటే ఉంటుంది కదా ఆల్బమ్ మీద. సో 17thలోనే మేము కలిసాము, 17thలోనే మా మ్యారేజ్ అయింది, మే.
కానీ తను హైదరాబాద్‌కి 18లో వచ్చానని చెప్తున్నారు కదా!
అదే కదా అండి నా బాధ, అందు గురించే కదా నేను ఇది రివీల్ చేద్దామనే ఇంటర్వ్యూ ఇస్తుంది. అదే 2017లోనే మేము మ్యారేజ్ అయిపోయింది. 2018లో నాకు బాబు పుట్టాడు, 2018లో. ఇది యాక్చువల్లీ క్రేడిల్ సెరమనీ పిక్స్ 2018లో మా ఆర్టిస్టులు అందరూ కూడా వచ్చారు అక్కడ. అప్పుడు 2018లో ఇది జరిగింది, ఎందుకంటే దీని మీద డేట్ లేదు కాబట్టి. ఇది 2019లో ఫస్ట్ బర్త్డే,
బాబు ఫస్ట్ బర్త్‌డే. ఓకే.
బాబు ఫస్ట్ బర్త్డే.
ఓకే.
సో 2018లోనే అంటే 2018 బాండ్ వాడిది కాబట్టి ఫస్ట్ బర్త్డే ఇదిగోండి.
ఏంటండి ఇవి అసలా? నిజంగా దిమ్మ తిరిగిపోతుంది నాకు మాత్రం.
అదే కదా, ఇదిగోండి రవి అంటారా,
కనబడుతున్నారు కదా అక్కడ క్లియర్‌గా.
ఉన్నారా? సో రవి
యాక్చువల్‌గా రవియేనా అని మీరు అడుగుతుంటే ఎంత క్లియర్‌గా అంటే మమ్మల్ని మేము నమ్మలేకపోతున్నాము. ఎందుకంటే ఈయనైనా మా స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈయనైనా మాకు అవన్నీ చెప్పింది అని చెప్పి.
మ్యారేజ్ కాలేదని చెప్పాడు మీ దగ్గర. సో ఇప్పుడు ఒక బాబు అయిపోయారు కదండి, ఫస్ట్ బాబు 2019లో ఫస్ట్ బర్త్డే అయింది, రైట్? 2020లో పాప పుట్టింది, ఆరాధ్య 2020లో పుట్టింది. 2021లో ఫస్ట్ బర్త్డే పాపది, ఆరాధ్య.
ఓకే.
సో మా గెస్ట్గా మా బర్త్డేకి రావడం ఎవరు జరిగిందంటే శివారెడ్డి అన్నగారు వచ్చారు.
మీ బర్త్‌డే ఈవెంట్స్ మీ పిల్లలకి సంబంధించిన ఏ ఈవెంట్ అయినా కానీ చాలా గ్రాండ్‌గా కనబడుతుంది. మీ హస్బెండ్ దగ్గర డబ్బులే లేవు, ఉండేది చిన్న పూరి పాకలు అని చెప్పారు మాతో. ఇంత గ్రాండ్‌గా ఎలా చేశారు ఇవన్నీ?
ఎగ్జాక్ట్లీ దీని గురించి వస్తుంది.
రవి యాక్చువల్లీ 2017లో మేము మ్యారేజ్ చేసుకున్నప్పుడు రవి దగ్గర నిజంగా ఏం లేదు. వాళ్ళ డాడీ సెంట్రల్ గవర్నమెంట్ BSNL నిజమే అది.
ఓకే.
కాకపోతే వాళ్ళ చెల్లి పెళ్ళినప్పుడు కొంచెం తనఖా రిజిస్ట్రేషన్ చేసేసారనమాట తనకున్న ఇల్లుని, ఒక 1 lakh 2 lakhs. So వాళ్ళ డాడీ కొంచెం తాగున్నప్పుడు ఆయన బాగా రిజిస్ట్రేషన్కి సైన్ పెట్టేశారు యాక్చువల్గా. సో వాళ్ళది దళితుల ఏరియా కాబట్టి ఎవరు రారు, అందులో వేరే వాళ్ళు ఎవరు రారు. సో కాకపోతే మేము కోర్టులో కేసేసాం. కోర్టులో కేసేసి 11 lakhs, అక్షరాల 11 lakhs కట్టి అది విడిపించుకోవడం జరిగింది. రవి ఆఫ్టర్ that తన పేరు మీద చేయించుకోవడం జరిగింది 2019లో. అప్పుడు ప్రాపర్టీ అంతా కూడా మా పేరు మీద వచ్చింది. మేమిద్దరం కష్టపడుతున్నాం. ఇప్పుడు నేను ఆర్టిస్టే అండి, నేను ఈవెంట్ ఆర్గనైజరే. నేను దాండియా చేసి చిన్నగా, అంటే నేను కూడా చిన్న పొజిషన్ నుంచి పైకి వచ్చాను, దాండియా ఆర్టిస్ట్గానే ఉన్నాను నేను. ఆఫ్టర్ that మెల్లమెల్లగా యాంకర్గా అయ్యాను, ఈవెంట్ ఆర్గనైజర్గా అయ్యాను. ఈరోజు నా దగ్గర కొంతమంది నా దగ్గర వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
అలాంటి పొజిషన్లో నేను కూడా ఉన్నాను. సేమ్ అలాగే రవి కూడా తన టాలెంట్ తోటి, తను చాలా టాలెంటెడ్ మిమిక్రీ ఆర్టిస్ట్, మంచి మిమిక్రీ ఆర్టిస్ట్. తన టాలెంట్ తోటి తను బాగా పైకి వచ్చాడు. ఏ టైంలో అంటే కరోనా టైంలో ఒక నార్మల్గా కొంతమంది వాయిసెస్ ఓవర్స్ చెప్తే ఎలా ఉంటుందో దాని మీద తను పెట్టినప్పుడు కొంచెం అది బాగా వైరల్ అయింది. ఆ టైంలో మీరు చూడొచ్చు, TV5లో దాంట్లో కూడా వచ్చినాయి అనమాట, V5లో చాలా ఛానల్స్లో, కొన్ని ఛానల్స్లో వచ్చాయి అప్పుడు.
అదేంటి కన్యాదానం మీ ట్రెడిషన్‌లో చేసుకున్నారా పెళ్ళంతా?
మా ట్రెడిషనల్లోనే అసలు చెప్పాను కదా, పిచ్చిగా నా వెనకాల పడి నన్ను పిచ్చిదాన్ని చేశాడు. అసలు తనకి నాకు అసలు నేను ఎక్కడైనా నవ్వుతున్నానా? పోనీ మీరే చెప్పండి, ఇష్టంగా జరిగిందని అనుకుంటున్నారా మీరు మ్యారేజ్? ఈరోజు తను ఎలా పోర్ట్రేట్ చేస్తున్నారంటే, నేనంట తన వెనకాల పడ్డానంట, తన ఆస్తిని చూసంట, తనని ఏమంటారు బ్లాక్మెయిల్ చేశానంట, సూసైడ్ చేసుకుంటానని.
ఆస్తి లేదని తనే చెప్పినప్పుడు ఇంకా ఆస్తిని చూసి మీరేం పెళ్లి చేసుకుంటారు?
అదే కదా.
మ్యారేజ్ గూడా మొత్తం అంతా మీ ట్రెడిషన్ ప్రకారమే జరిగింది కంప్లీట్‌గా. సో, అంతా కూడా తను మిమ్మల్ని కావాలని చెప్పేసేసి ఒక రకంగా మీరు ట్రాప్ చేశారని చెప్తున్నారా ఫైనల్లీ?
ఎస్, నన్ను ట్రాప్ చేశాడు, నన్ను ట్రాప్ చేశాడు.
కానీ మేబీ అప్పుడు తను మిమ్మల్ని నిజంగానే లవ్ చేసి ఉండొచ్చేమో. ఎందుకంటే మీరొక తనకి జస్ట్ అఫైర్ మాత్రమే ఉంది ఒక అమ్మాయితో. కానీ అలా కాదు గదా! అంటే అఫైర్ మీన్స్ జస్ట్ అఫైర్ అంటే అలా కాదు. ఒక లవ్ స్టోరీ ఏ మనిషికైనా గానీ లవ్ స్టోరీ పెళ్ళికి ముందు ఉండడం అనేది చాలా కామన్. కానీ మీకు పెళ్ళయ్యి ఒక బేబీ ఉన్నప్పటికీ కూడా తను యాక్సెప్ట్ చేశారు కదా! అతనికి కూడా ఏమైనా పెళ్లి లాంటివి జరుగుంటే మీరు ఆలోచించాల్సిందేమో. బట్ అలాంటివేం లేదు కాబట్టి.
యాక్చువల్గా రవికి చెప్పాలంటే పెళ్ళయింది నాకన్నా ముందే, అంటే మేమిద్దరం పెళ్లి చేసుకున్న ముందుకే తనకు ఒక పెళ్ళయింది. తను వాళ్ళ ఊరమ్మాయే. తనకి ఇప్పుడు పాప మ్యారేజ్ వేరే వాళ్ళ లైఫ్లో ఉంది. ఆ అమ్మాయి ఇక్కడ పారిపోయి రావడం జరిగింది. ఈ విషయం వాళ్ళ మదర్కి, వాళ్ళ సిస్టర్స్కి, ఆ ఊరోళ్ళకి అందరికీ తెలుసు.
మీరు ఎలా చెప్తున్నారంటే నాకు ట్విస్ట్‌ల మీద ట్విస్ట్‌లు ఇస్తున్నారు. అది కాదు.
మ్యారేజా? మీకు మ్యారేజ్ అయింది. తనకి గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పారు. అంటే వాళ్ళ మరదలు ఎవరో. బట్ తనకు కూడా పెళ్ళయిందా?
ఆ విషయం నేను ఇప్పుడు చెప్తాను ఎలా తెలిసింది అనేది కూడా మీకు.
ఓకే.
సో ఆఫ్టర్ that మేము మ్యారేజ్ చేసుకున్నాం 2017లో. 17లో మ్యారేజ్ అయిపోయింది. ఇక్కడే ఇదే హౌస్ ఆపోజిట్లో ఇంకో హౌస్ ఉంటుంది, అందులోనే ఉన్నాం మేము అప్పట్లో మ్యారేజ్ చేసుకుని. ఆఫ్టర్ that వాళ్ళకి కొన్ని కష్టాలు ఉంటాయి కదా, ఇప్పుడు సిస్టర్స్ అన్నప్పుడు మనమే కదా చూసుకోవాలి, ఇప్పుడు ఆడపడుచులు అన్నప్పుడు మా బాధ్యతనే ఉంటుంది.
డెఫినెట్‌గా.
సో పాపం వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, అప్పుడే వాళ్ళ మదర్కి కొంచెం బాగాలేదు హెల్త్ ఇష్యూగా. సో ఇద్దరం కష్టపడి స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో పెరుగు, మార్నింగ్ టైంలో పెరుగన్నం తినడం, ఈవినింగ్ టైంలో పచ్చడన్నం తినడం, ఈవెంట్స్ ఉన్నప్పుడు ఈవెంట్స్లో తినడం, అంత స్ట్రగల్గా పైకి వచ్చాం మేము ఇద్దరం కూడా. నాకు 1500 పేమెంట్ ఉండేది, తనకి 1500 to 2000 payment ఉండేది గేమ్ జాకీగా, మిమిక్రీగా. అంతకుమించి ఇద్దరికి ఎక్కువ ఉండేది కాదు.
ఓకే. ఆ మనీ తను మీకే ఇచ్చేవారా బిగినింగ్‌లో?
లేదు లేదు, నేనే సంపాదించి తన చేతిలో పెట్టేదాన్ని అప్పట్లో.
ఓహ్!
నా పేమెంట్ అంతా కూడా తన చేతిలో పెట్టేదాన్ని, తనే రన్ చేసేవారు ఇల్లు.
ఓకే.
ఎందుకంటే నేను నమ్మేశాను కదా పూర్తిగా. నా పాపను కూడా బాగా క్యారింగ్ బాగా చూసుకున్నారు స్టార్టింగ్లో, చాలా బాగా చూసుకున్నారు.
పెళ్ళైన తర్వాత తను అన్నమాట నిలబెట్టుకున్నారా?
స్ట్రగుల్ అయ్యాము. అయ్యే టైంలో జనరల్గా నేను కన్సీవ్ అవ్వడం జరిగింది 3 మంత్స్కి.
ఓకే.
3 మంత్స్కి కన్సీవ్ అవ్వడం జరిగింది. ఆఫ్టర్ కన్సీవ్ అయిన తర్వాత ఒక కాల్ వచ్చింది తనకి. ఊరికే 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 వేరే నెంబర్ నుంచి కాల్ వస్తుంటే నేను నంబరు ఫోటో తీసి, ఎందుకు ఇతను అంత అవాయిడ్ చేస్తున్నాడు అని వస్తుంది కదా, తను ఏదో బయటికి నేనే ఏదో తీసుకురా అని పంపించినప్పుడు తనకు కాల్ చేశాను. ఏంటమ్మాయి మా హస్బెండ్కి ఊరికే కాల్ చేస్తున్నా, ఎవరు నువ్వు ఇంతకన్నా కాల్ చేస్తున్నారు, తను అవాయిడ్ చేస్తున్నా ఏంటి అసలు నువ్వు?
మీ హస్బెండ్‌నే అడగొచ్చు కదా! మీరు తనకెందుకు కాల్ చేసారు?
ఫస్ట్ తన క్లారిటీ తీసుకోవాలి కదా అసలు ఎవరు అనేది. తను ఏం చెప్పాడంటే నాకు అదే అడుగు చెప్తాను మేము. నార్మల్గా కాల్ చేసినప్పుడు ఏమన్నారంటే, లేదు లేదు మీ హస్బెండ్ అంటున్నారేంటి మీరు అన్నది అమ్మాయి. అవును మా ఆయన అని నేను అన్నాను. అంటే అదేంటి మీరు ఉంచుకున్నారంట కదా, మీరు పెద్ద ఈవెంట్ ఆర్గనైజర్ అంట కదా, తనని మీరు ఉంచుకున్నారంట కదా, సో వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇప్పుడు బాగాలేదని చెప్పేసి, వాళ్ళ మదర్కి బాగాలేదని చెప్పేసి మీ దగ్గర ఉంటున్నారంట. అంటే నేను సడన్గా షాక్, నేను ఉంచుకోవడం ఏంటి, అతనికి ఉంచుకోవడానికి ఏమైనా అబ్బాయి అబ్బాయి నాకు అని నేను అన్నా. లేదు తను నాకు అదే చెప్పాడు, మీరు బాగా డబ్బులు ఇస్తున్నారంట కదా అంటే, అసలు నువ్వెవరమ్మా నన్ను, నేను రవి బాగా డీప్ లవ్ ఉన్నాము, నేను తన ఊరు అమ్మాయినే, తన గురించి నేను పారిపోయి కూడా వచ్చేసాను. 15 days మేము ఇద్దరం కలిసి ఉన్నాం, పెళ్ళి కూడా చేసుకున్నాము, వాళ్ళ అమ్మకు కూడా తెలుసు అది ఆ విషయం, మా ఊర్లో కూడా అందరికీ తెలుసు మేము పారిపోయి వచ్చినాను తన దగ్గర. తను నాకేం చెప్పాడంటే, నువ్వు వెళ్ళు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కదా, నేనే వచ్చి మెల్లగా మాట్లాడతాను, లేదంటే మా అమ్మ వాళ్ళకి టార్చర్ పెడుతున్నారంట, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పేసి పంపించాడు. నేను నమ్మి ఇక్కడికి వచ్చిన తర్వాత తను నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అక్క. నేను ఫోన్ లిఫ్ట్ చేసేవరకు ఒకసారి ఏమన్నాడంటే, నేను వేరే ఇట్లా అమ్మాయి నన్ను ఉంచుకుంది, నన్ను అట్రాక్ట్ అయింది, నన్ను చూసి బాగా అట్రాక్ట్ అయింది, తను నన్ను ఉంచుకుంది, ఒక బేబీ తనకి, సో తను ఈవెంట్ ఆర్గనైజర్ కదా, నాకు డబ్బులు చాలా కష్టంగా ఉంది, నేను ఉన్నాను.
అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా
అతను ఆ అమ్మాయితో అలా చెప్పారా?
అతను చెప్పాడు. అమ్మాయి నాకు చెప్పేసరికి అసలు ఏం అర్థం కాలేదు. దట్ ఇమీడియట్గా నన్ను నా ఫ్రెండ్ ఉంటుంది ఉషా అని, తనకు ఫోన్ చేశా. ఫోన్ చేసి ఒకసారి రావే, నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు, నాకు భయంగా ఉంది, ఒకసారి రా అని అన్నవారు.
ఇది మీ హస్బెండ్‌తో చెప్పలేదా?
అప్పటికి తను లేరు, బయటికి వెళ్ళాడు. వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా నా ఫ్రెండ్ వచ్చింది చెప్పేశాను, ఇవన్నీ చెప్పేశాను. చెప్పిన తర్వాత తను వచ్చాడు. వచ్చిన తర్వాత ఎవరు రవి, పలానా అమ్మాయి పేరు, ఎందుకంటే పాపం ఇప్పుడు తన మ్యారేజ్ అయిపోయింది కాబట్టి మనం డీప్లీ పలానా అమ్మాయి ఎవరు, అమ్మాయి కాల్ చేసింది నీకు, నువ్వు లిఫ్ట్ చేయలేదు, నేను కాల్ చేసిన ఆ నంబర్కి, ఈ అమ్మాయి ఎవరు అంటే పూజ నీకు ఎవరు ఫోన్ చేయమన్నాడు అని అంటే, ఎవరు ఫోన్ చేయడం ఏంటి, నువ్వు నా హస్బెండే కదా, నాకు రైట్స్ ఉంటాయి కదా, ఎట్లా ఎవత్తది నాకు కావాలి, అది నీకు పెళ్లి చేసుకుందా అని చెప్పింది.
ఆ! పర్లేదు నేమ్ చెప్పొద్దు.
ఏంటి నువ్వు నన్ను ఉంచుకున్నావా, మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అని నేను అడగడం జరిగితే పూజ అదంతా కాదు పూజ, తను నన్ను బాగా డీప్గా లవ్ చేసింది, నా గురించి చచ్చిపోతా చచ్చిపోతా అని అంటుంటే నేను ఏం చెప్పాలో తెలియక అలా చెప్పాను అంటే
సో, he accepted. అలా చెప్పాడని తను సో, సొంత భార్యని తన లవర్ దగ్గర ఉంచుకున్నానని చెప్పారు.
ఒప్పుకున్నాడు. అయితే నేను అన్నాను, ఆ వర్డే చెప్పాలని నీకేంటి, జనరల్గా నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, లేదా ఏదైనా ఇబ్బందులు ఉండి పెళ్లి చేసుకున్నాను చెప్పొచ్చు కదా అంటే, లేదు పూజ అలా అయితే ఆ పిల్ల చచ్చిపోతుంది అంటే, ఇప్పుడు 15 days మొత్తం రూమ్లో ఉన్నారంటే అమ్మాయి ఎంత డీప్గా వెళ్ళిపోయిందో నాకు అక్కడ అర్థమైంది. నాకు ఏం అసలు అర్థం కాలేదు. నాకు సడన్ ట్విస్ట్ ఏంటంటే, నా ఫ్రెండ్ ఒక యాంకర్, తను కూడా ఒక యాంకరే, తను నాకు కాల్ చేసింది ఒకరోజు. నేను నైటీలో ఫోటో పెట్టంగానే, ఏంటి పూజ రవి గారితో నీకేంటంటే నా హస్బెండ్ కదా అన్న. అదేంటి పిచ్చా నీకు అని అంది. అవును అని అంటే నన్ను ప్రపోజ్ చేశాడు, నాకు ప్రపోజ్ చేశాడు వాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే అని అడగడం జరిగింది. జరిగితే నువ్వు నమ్మవు కదా అని అన్నా. సరే రవిగాడికి ఫోన్ చేసి అడుగు పూజ ఏమవుతుంది ఏంటి అని అంటే, వాడికి ఫోన్ చేసి అడిగితే అమ్మాయికి ప్రూఫ్ చేయమని చెప్పు, నేను దాని మొగుడని ₹1 కోటి ఇస్తా, ₹1 కోటి ఇస్తా ప్రూఫ్ చేస్తే. నీకు తెలుసు కదరా నేను నిన్ను ఇష్టపడ్డానని, ఆల్రెడీ నీకు నీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలిసినా నీ గురించి లీగలీ వెయిట్ చేస్తున్నానన్న విషయం నీకు తెలుసు కదా, నువ్వే అంటావు కదా అమ్మాయికురాడివి అమ్మాయికురాడివి అని. సో అమ్మాయి నన్ను తన అందంతో లేదా బ్లాక్మెయిల్ చేసింది అని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు, జస్ట్ నన్ను వాడుకుంది, తను నన్ను అలా తీసుకెళ్ళింది. తనతో ఉన్న తర్వాత తను చాలా పెద్ద డాష్ అని అర్థమైంది నాకు, తను ఒక పెద్ద అది అని అర్థమైంది నాకు. నేను వచ్చేసాను గౌతు, కావాలంటే చూడు నేను ఇక్కడ ఉన్నాను హాస్టల్లో, అక్కడ ఉన్నాను హాస్టల్లో, నీకు లొకేషన్ పంపించాలా అంటున్నాడు. యాక్చువల్లీ కట్ చేస్తే ఏంటంటే నేను కింద కాన్ కాల్లో ఉన్నా, మ్యూట్లో పెట్టుకొని, తను పైన ఉన్నాడు. గౌతు వినిపిస్తుంది ఇవన్నీ కూడా.
ఇదే ఇంట్లో జరిగిందా ఇదంతా?
ఎస్, ఆపోజిట్ హౌస్లో, ఆపోజిట్లో ఇంట్లో జరుగుతాయి అనేవరకు నేను
అది కాదు. మీరు అసలు మీ బ్రెయిన్ సరిగ్గానే వర్క్ చేస్తుందా? ఇంత జరుగుతుంది, పెళ్ళై అప్పటికి 3 మంత్స్ అవుతుంది. ఇప్పుడు ఇంత జరిగినా కానీ ఇలాంటి పర్సన్తో 8 ఇయర్స్ నుంచి ఎలా రిలేషన్ కంటిన్యూ చేస్తున్నారు?
అదే కదా, ఫస్ట్ అలా అయింది కదా లైఫ్, సెకండ్ లైఫ్ అవుతుంది. నాకు నా ఫ్యామిలీ అంతా ఇక్కడే. ఇప్పుడు నేను చేసుకున్నా, ఫస్ట్ తప్ప మమ్మీ చేసింది, సెకండ్ తప్ప నేను చేసుకున్నా. ఎవరి ముందు మొహం చూపించలేను. అప్పటికి వీడు కన్సీవ్, నాకు నేను ప్రెగ్నెంట్.
ఒక పాప ఉంది, ఇంకొక బాబు ఉండేవాడు. కానీ ఇంత 8 సంవత్సరాల నుంచి ఇంత పెయిన్ఫుల్ ఇది అనుభవిస్తూ
నమ్మిస్తూ నమ్మిస్తూ వచ్చాడండి. తన మాట ఎలా ఉంటాయంటే అబ్బా అసలు ఎదుటి వాళ్ళు క్లీన్ బౌల్డ్ అయిపోతారు. ఎంత చక్కగా క్రియేట్ చేస్తాడంటే మామూలుగా క్రియేట్ చేయడు అసలు. తన మాటలలో మెల్ట్ అయిపోవాల్సింది ఎవరైనా.
అది కాదండి, కానీ సొంత భార్య ఎవరికైనా సెల్ఫ్